బిగ్ బాస్ ఐదో వారం నామినేషన్స్ ప్రక్రియ అయితే దాదాపుగా ముగిసిపోయింది. ఇక ఈ ఐదో వారం హౌస్ లో ఉండటానికి అనర్హులంటూ హౌస్ మేట్స్ అంతా కూడా కలిసి ఓట్లు వేయడం జరిగింది. అయితే ఈ వారం నామినేషన్ ప్రక్రియలో మొత్తం ఆరుగురు సభ్యులు నామినేట్ అవడం జరిగింది. ఇక ఆ ఆరుగురు ఎవరంటే ఆదిత్య ఓం, నిఖిల్, విష్ణుప్రియ, నాగమణికంఠ, నబీల్ అండ్ నైనిక. అయితే ఈ వారం ఎలిమినేషన్ చాలా ఆసక్తికరంగా ఉండబోతోంది. ఎందుకంటే Bigg Boss the best versus best పోటీ జరుగుతుంది కాబట్టి. ఇప్పటివరకు ఎక్కువగా ఓటింగ్ నమోదు చేస్తూ రికార్డు బ్రేక్ చేస్తున్న ముగ్గురు నిఖిల్, నబీల్, విష్ణు, వీళ్ళ ముగ్గురు ఒకేసారి నామినేషన్స్ లో పోటీ పడుతున్నారు. దీనివలన ఈసారి ఎక్కువ పోలింగ్ అయితే జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే బాటమ్ త్రీలో ఉన్న ముగ్గురు మణికంఠ, ఆదిత్య, నైనిక, వీళ్ళ ముగ్గురులో కూడా మణికంఠ అండ్ ఆదిత్య నిన్నటి వరకు ఓట్ షేర్ లో తమ ప్రభావాన్ని చూపించిన వాళ్ళే. అయితే ఎటు తిరిగి ఎవరొచ్చేసి నైనికకే పడుతుంది ఎన్ని యాంగిల్స్ లో నుంచి చూసినా కూడా. అయితే మొత్తంగా ఈ వారం మాత్రం బిగ్ బాస్ చరిత్రలో ఎప్పుడు జరగనంత ఓటింగ్ అయితే జరగబోతుంది. ఈ వారం నామినేషన్స్ పై మీ అభిప్రాయం ఏంటి? ఈ వారం హౌస్ లో నుంచి ఎవరు ఎలిమినేట్ అవుతారని మీరు అనుకుంటున్నారు? ఒకసారి ఆడియన్స్ అంతా ఎవరికి ఎక్కువగా ఓట్లు గుద్దుతారని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.